కాంగ్రెస్ అగ్రనేత ఎంపీ రాహుల్ గాంధీపై దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. 2000 కిలోమీటర్ల మేర భారత భూభాగాన్ని చైనా ఆక్రమించుకుందని రాహుల్ చేసిన వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తప్పుపట్టింది. చైనా ఆక్రమించిందన్న విషయం మీకెలా తెలుసని ధర్మాసనం ప్రశ్నించింది. నిజమైన భారతీయులెవరూ అలా మాట్లాడరని వ్యాఖ్యానించింది. ఈ క్రమంలోనే దేశంలో ఉన్న సమస్యలను ప్రశ్నించకపోతే రాహుల్ ప్రతిపక్ష నాయకుడు ఎలా అవుతారని ఆయన తరపు న్యాయవాది అభిషేక్ సింఘ్వి వాదించారు. దీంతో ఆగ్రహించిన సుప్రీం ధర్మాసనం ఏదైనా సమస్య లేదా విషయంపై మాట్లాడాలంటే పార్లమెంటులో మాట్లాడాలని, సోషల్ మీడియాలో కాదని స్పష్టం చేసింది. ఇటువంటి సమస్యలను పార్లమెంటులో ఎందుకు లేవనెత్తరని ప్రశ్నించింది. అయితే 2022లో దేశవ్యాప్తంగా చేపట్టిన భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ గాంధీ మాట్లాడుతూ పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. 2020 జూన్లో లడఖ్లోని గల్వాన్ లోయలో చైనా సైనికులతో జరిగిన హింసాత్మక ఘర్షణ సమయంలో దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగాన్ని చైనా స్వాధీనం చేసుకుందని అన్నారు. ఇది ఢిల్లీ వైశాల్యం కంటే ఎక్కువని, కానీ కేంద్రంలో అధికారంలో ఉన్నవారు దాని గురించి ఒక్క ప్రశ్న కూడా అడగరని తెలిపారు. అరుణాచల్ ప్రదేశ్లో 20 మంది సైనికులు ప్రాణాలు కోల్పోయారని, ఆ భూభాగాన్ని తిరిగి ఇవ్వాలంటూ మన సైన్యం చైనా సైన్యంతో చర్చలు జరిపినప్పటికీ ప్రధాని మోదీ ఈ విషయంలో అబద్ధాలు చెబుతున్నారని ఆరోపించారు. అసలక్కడ ఆక్రమణే జరగలేదంటూ ప్రధాని మోదీ చెప్తున్నారని రాహుల్ తెలిపారు. దీని గురించి దేశ మీడియా ప్రశ్నించటం లేదని, ఇది నిజం కాదా అని ప్రశ్నించారు. ఇదంతా యావత్ దేశం గమనిస్తోందని భారత్ జోడో యాత్రలో భాగంగా రాహుల్ వ్యాఖ్యానించారు. కాగా అప్పుడు ఆయన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారడంతో రాహుల్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దేశ సైన్యాన్ని అవమానించేలా మాట్లాడారని ఆరోపిస్తూ 2022లో రాహుల్ గాంధీ వ్యాఖ్యలపై ఉదయ్ శంకర్ శ్రీవాస్తవ అనే వ్యక్తి న్యాయస్థానంలో ఫిర్యాదు దాఖలు చేశారు. రాహుల్ మాత్రం ఈ ఆరోపణలు రాజకీయంగా ప్రేరేపితమని చెప్పారు. ఇదే విషయాన్ని పలుమార్లు పునరావృతం చేశారు. 2023 జనవరిలో కూడా జమ్మూ కశ్మీర్లోని శ్రీనగర్లోనూ చైనా మన భూమిని ఆక్రమించిందని రాహుల్ అన్నారు. అయితే కాంగ్రెస్ అగ్రనేత ఆరోపణలను కేంద్ర ప్రభుత్వం ఖండించింది. ఈ క్రమంలోనే తాజాగా ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు ధర్మాసనం రాహుల్ గాంధీపై ఆగ్రహం వ్యక్తం చేసింది. 2000 చదరపు కిలోమీటర్ల భూమిని చైనా తీసుకుందని మీరు ఎలా తెలుసుకున్నారని ప్రశ్నించింది. మీరక్కడున్నారా? మీ దగ్గర ఏమైనా నమ్మదగిన ఆధారాలున్నాయా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నలు సంధించింది.